ఏంటంటే యూదా వారికి యెరూషలేము నివాసులకును యెహోవా ఎలాగ సెలవిస్తున్నాడు, ఏమని సెలవిస్తున్నాడంటే మీ ముళ్ళ పొదలలో విత్తనములు వేయక. ఏ వేయకూడదంటే ముళ్ళ పొదలో విత్తనము. ఇప్పుడు మీకు అర్థమైందని చెప్తాను వినండి. మీరు అందరూ వరి పంటల గురించి తెలుసు కదా. మీరు ముళ్ళు చెట్లు బల్లాక చెట్లు ఉన్నప్పుడు దాంట్లో విత్తనం వేస్తారు, మొలుస్తా? మొలిసినాక సారవంతమైన పంటను ఇస్తుందా? ఆ? ముళ్ళ చెట్లలో విత్తనము వేయకూడదు, ముళ్ళ పొదలో విత్తనము వేయకూడదు. ప్రభు అయిన యెహోవా దేవాది దేవుడు చెప్తున్న యిర్మీయాతో చెప్తున్న మాట, యిర్మీయా ఒక ప్రవర్త, ప్రవర్తనతో చెప్తున్నాడు. ప్రవర్త, నువ్వు ఇశ్రాయేలీయులతో చెప్పు. ఏమని చెప్పాలి? వారి ముళ్ళ పొదలు అనగా వారి హృదయం ఏ రీతిగా ఉందంటే ముళ్ళ పొదల వలె ఉంది. ఆ ముళ్ళ పొదలలో విత్తనము వేయక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ముళ్ళ పొదల విత్తనాలు పడకూడదు. విత్తనం అనగా వాక్యము. విత్తనం అంటే ఏంటంటే నేనే చెప్పాను, మత్తయి సువార్త పదమూడు అధ్యాయం చక్కగా ఉంది, ఇంటికి మరి చదువుకోండి.
వాక్యము.
మత్తయి సువార్త పదమూడు అధ్యాయం మొదటి నుంచి చదువుకోండి. విత్తనము అనగా వాక్యము విత్తేవాడు, వాక్యముని విత్తేవాడు, విత్తనము విత్తబడుతున్నది. నేను నేటి దినమున విత్తనమును విత్తుచున్నాను. అయితే మీలో ఎన్ని ముళ్ళ పొదలు ఉన్నాయి? హల్లెలూయా. మీలో ఎంతమంది హృదయము ముళ్ళ పొదల వలె ఉన్నది? ఎంతమంది హృదయము గచ్చ పొదల వలె ఉన్నది? ఎంతమంది హృదయాలు పలు రాక్షసి చెట్ల వలె ఉన్నవి? ఎంతమంది హృదయాలు పిచ్చి మొక్కల వలె ఉన్నాయి? ఎంతమంది హృదయాలు బీడు భూముల వలె ఉన్నవి? వాక్యముని విత్తబడుతున్న వ్యక్తి ఒకడే, వాక్యము ఒకటే, కానీ విత్తబడుతున్న ప్లేస్ విధానాలు మారుతున్నాయి. దేవుడు ఏమంటున్నాడు? ముళ్ళ పొదలలో విత్తగా. మీ ముళ్ళ పొదలలో విత్తనము విత్తబడితే ఆ విత్తనము నిస్సారమైపోతే కానీ సారము కలిగి మీకు ఏ ప్రయోజనము కూడా కలగదు. కృపైన దేవుని పిల్లలారా, మీతో చెప్పేది ఏమిటి అని అంటే మీ ముండ్ల పొదలు దున్నబడాలి. హల్లెలూయా. మొట్టమొదటిగా మీ హృదయం అనే ముళ్ళ పొదలు దున్నబడాలి. మీ హృదయంలో ఉన్న కల్మషము తొలగిపోవాలి. మీ హృదయంలో ఉన్న కుటిలత తొలగిపోవాలి. అన్నిటికంటే హృదయము మోసకరమైనదని వాక్యము సెలవిస్తున్నది. అంటే.